Hello friends, welcome back to our channel. Kakinada జిల్లాలో ఒక రక్త పింజరం పాము రైతులను పరిగెట్టించింది. పంట భూముల్లో పనిచేసుకుంటున్న రైతు ఒక్కసారిగా ఈ పొడవాటి పాము మీదకు రావడంతో అక్కడి నుంచి పరుగులు తీశాడు. నిజానికి పాములు మనుషులను చూస్తే అక్కడి నుంచి దాని ప్రాణాన్ని రక్షించుకునేందుకు వెనుతిరుగుతాయి, పరుగులు తీస్తాయి. కానీ అందుకు భిన్నంగా ఈ పొడవాటి పాము మాత్రం ఎదురుదాడి చేస్తోంది. సామర్లకోట ప్రాంత పంట పొలాలు ఒక పక్క వరి పొలాలు, మరోపక్క కూరగాయల తోటలతో పాటు చెరువు కూడా ఉంది. దీంతో చెరువు సమీపంలో ఒక రైతు ఉదయాన్నే 6 గంటల ప్రాంతంలో యథావిధిగా తన పని పంట పొలాల్లో చేసేందుకు ప్రాంతానికి చేరుకుని పనులు చేసుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో ఆ పంట పొలంలో ఒక భారీ పొడవాటి పాము, దాదాపు 6 అడుగులు ఉన్న ఒక భారీ పొడపాము ఆ రైతు కంటపడింది. నిజానికి పంట పొలాల్లో అనేక విష సర్పాలు తిరుగుతూ ఉంటాయి. వాటిని మార్గాన్ని అవి వెళుతూ ఉంటే వీరి పని వీరు చేసుకుంటూ ఉంటారు రైతులు. మరి ఇబ్బందికర పరిస్థితి అయితే ఆ విష సర్పాలను కర్రలతో బెదిరించి ఇతర ప్రాంతాలకు తరలించేస్తూ ఉంటారు. అయితే కొన్ని జాతుల పాములు మాత్రం మనిషిని చూస్తే నిర్దాక్షిణ్యంగా కర్ర ఎంత పెద్దది ఉందో అంత హైటు ఎగిరి కాటు వేసేందుకు ప్రయత్నం చేస్తాయి. ఎదురు దాడులు కూడా చేస్తూ ఉంటాయి. అటువంటి పామే ఈ సామర్లకోట పంట పొలాల్లో రైతు కంటపడింది. రైతును చూడగానే ఒక్కసారిగా మీదకు అతివేగంగా వచ్చే ప్రయత్నం చేసింది. ఇది గమనించిన రైతు అక్కడి నుంచి వెనుదిరిగి తోటి రైతుల సహాయంతో ఇటువంటి పాము ఇక్కడ ఉంటే ఎవరికైనా ఇబ్బంది ఖచ్చితంగా కలుగుతుంది అనే ఆలోచనతో కర్రలతో దాన్ని హతమార్చారు. పంట పొలాల్లో ముఖ్యంగా త్రాచుపాములు, జర్రెగొడ్డులు, నీటి పాములు ఎలా అనేక పాములు సంచరిస్తూ ఉంటాయని, వీటి ద్వారా ప్రమాదాలుంటాయని చెప్పారు. అయితే ఇటువంటి రక్తపింజరం పొడవాటి పాము అని పిలిచే ఈ భారీ సర్పము మనుషులు కనిపిస్తే ఎదురుదాడి చేసేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తుందని రైతులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఇటువంటి సమస్య తలెత్తకుండా ఉండాలని ఆలోచనతో దానిని కర్రలతో చంపడం జరిగిందని రైతు పేర్కొన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.